News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక AKRG high school నందు నేషనల్ సైన్స్ డే సందర్భంగా రోటరీ క్లబ్ అధ్యక్షులు కొల్లేపర రత్నకుమార్ ఆధ్వర్యంలో నేషనల్ సైన్స్ డేని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ విచ్చేసి విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ను సందర్శించి విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. విద్యార్థులు ఉన్నత విద్యతో పాటు అన్ని రంగాలలో విజయం సాధించి దేశానికి ఖ్యాతి సంపాదించాలని ఆకాంక్షించారు. అనంతరం సైన్స్ ఎగ్జిబిషన్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో AKRG principal Gutta Padmaja మరియు AKRG high school ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Municipal Chairman Mr. Adi Narayan garu and Ratnarao garu, Rotary Club President Ratna Kumar garu, and our manager, and these people are here to watch the program and how much awareness you have about Science Day and what celebrations are going on in our school today. Science Day. Yeah. Why do we celebrate this day as Science Day? Because of C.V. Raman? Okay, good. What he invented? Yeah, you are all aware of all the things. Now I would like to hand over the mic to Chairman garu.
రోటరీ ప్రెసిడెంట్ రత్నకుమార్ గారికి, ప్రిన్సిపల్ గారికి, ఏకేఆర్జీ టీచర్స్కు, విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక నమస్కారం. ఏకేఆర్జీ స్కూలు నిడదవోలులోనే ఒక ఉన్నత స్థాయి విలువలతో నడుస్తున్న సంస్థ. ఈరోజు ఈ నేషనల్ సైన్స్ డే సందర్భంగా ప్రతి విద్యార్థి విద్యార్థులు ప్రతి ఒక్కరూ దీంట్లో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అందుకు మీ అందరినీ అభినందనలు తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా భావి పౌరులు ఉన్నత విలువలతో ఎదిగి మీరు ఒక సివి రామన్గా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమానికి హాజరైన మా నిడదవోలు చైర్మన్ ముప్పది ఆదినారాయణ గారికి నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈ AKRG high school principal గారికి మరియు ఉపాధ్యాయులకు మరియు ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ కూడా ఈ సైన్స్ డే సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సైన్స్ డే సందర్భంగా మీ అందరినీ ఇక్కడ అవగాహన కల్పిస్తూ మీకు ఇక్కడ కూర్చోబెట్టి మరింత ప్రోత్సాహాన్ని మీకు మీ స్కూల్ యాజమాన్యము, ప్రిన్సిపాల్ గారు, విద్యార్థులు ఇస్తున్నందుకు చాలా ప్రోత్సహిస్తున్నారు మిమ్మల్ని. ఇది చాలా సంతోషకరమైన విషయము. మేము కూడా మా రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు తరపున కూడా మీ అందరినీ కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో మీకు మేము ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం కోసమని మేము ఇక్కడికి వచ్చాము. సైన్స్ అనేది ఎప్పుడూ పాతది కాదు, ఎప్పుడూ కొత్త ఉంటూనే ఉంటుంది. కంటిన్యూటీగా ఈ ప్రపంచం ఉన్నంత కాలము సైన్స్ అనేది కొత్త కొత్త విషయాలు జరుగుతూనే ఉంటాయి, కొత్త కొత్త విషయాలు తెలుస్తూనే ఉంటాయి. మీరందరూ కూడా ఈరోజు బాలలు రేపు మరింత వృద్ధిలోకి వచ్చి చక్కగా చదువుకుంటూ మంచి మంచి విద్య అభ్యసిస్తూ సైన్స్లో కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ముందుకు వెళ్ళి ఈ భూ ప్రపంచంలో సైన్స్ అనే విజ్ఞానంతో మీరు ఈ ప్రపంచాన్ని నడుపుతూ మన దేశానికి గర్వకారణం తీసుకురావాలని చెప్పి ప్రతి ఒక్క విద్యార్థిని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
It's our tradition to start any occasion with our school mass song, Prabhata Pranganana. So I hope everyone would join it.
Okay, only.
ఈ భారత భువి పొంగెను ముక్త జీవధార. ఈ భారత భువి పొంగెను ముక్త జీవధార. లేవోయ్ లే లేవోయ్ మ్రోగేను నగారా. లేవోయ్ లే లేవోయ్ మ్రోగేను నగారా. పొంగె జీవధార, అది ముక్త జీవధార. పొంగె జీవధార, అది ముక్త జీవధార. ప్రభాత ప్రాంగణాన మ్రోగేను నగారా. ప్రభాత ప్రాంగణాన మ్రోగేను నగారా. ఈ భారత భువి పొంగెను ముక్త జీవధార. ఈ భారత భువి పొంగెను ముక్త జీవధార. Blessy.
Hi, very good afternoon, Gayatri.
Hey, what's happening in our school today? Everyone dressed up very well and different.
Oh yeah, our whole school is celebrating the National Science Day regarding that.
Good morning, everyone. First of all, I wish you all a very happy National Science Day. Today is 20th February, so we celebrate National Science Day. Do you know why we celebrate National Science Day? It's because on this day, a very important scientist named Sir C.V. Raman discovered something amazing. He discovered Raman effect, which is a way that light behaves when it passes through different materials. But National Science Day is not just about Sir C.V. Raman. It's about all the amazing scientists who have helped us understand the world around us. It's about curiosity and wonder of science. On this day, 1928, Sir C.V. Raman announced his discovery. For his discovery, he was awarded the Nobel Prize in Physics in 1930. He was the first Indian and Asian to receive the Nobel Prize in the field of science. This day celebrated for the first time on 20th February 1987. We will always remember him for his contribution in the field of science. This day creates awareness to people about importance of science and technology. So friends, let us grow with science and make this world a better place to live. Thank you.
Yes, I am very happy to call upon the prize winners. Saina, grade 3rd. From grade 11. From grade 6.